కార్తీక మాసంలో దీపానికి విశేషమైనటువంటి ప్రాధాన్యత సంతరించుకున్నది. అది మనము దీపారాధన ఇంట్లో చేసిన, అదేవిధంగా తులసి కోట దగ్గర, తులసి బృందావనం దగ్గర చేసిన, అటు శివాలయంలో చేసిన, అటు విష్ణాలయంలో చేసిన, ఎక్కడ చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. నువ్వుల నూనెతో కానీ, కుదిరితే మనకు శక్తి ఉంటే ఆవు నెయ్యితో కానీ చేసుకోవచ్చు. అయితే ఈ దీపం నెల రోజులు పెట్టి తర్వాత చిట్ట చివరికి వచ్చేసరికి శక్తి ఉంటే గనక మన దగ్గర దీపదానం చేయమన్నారు. ఈ దీపదానం చేయటం వల్ల మనము తరిస్తాము, అదేవిధంగా మన పితృదేవతలు కూడా తరిస్తారు. ఏ విధంగా తరిస్తారయ్యా అని అంటే, మన పితృదేవతలు కూడా తరిస్తారు అని అంటానికి చిన్న కథ చెప్తాను నేను ఇక్కడ. ముందు దీపదానం ఏ విధంగా చేయాలో చెప్తాను. దీపదానం చేయాలి అంటే మనకు శక్తి ఉంటే వెండి ప్రమిద తీసుకొని దాంట్లో బంగారపు ఒత్తి వేసి చేయటం ఒక పద్ధతి. లేని పక్షంలో మనం వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేస్తాను చూసారా, సప్త శనివార వ్రతం చేస్తూ ఉంటారు కదా, పిండితో దీపాలు, చలిమిడి దీపాలు, అట్లా ఆ విధంగా దీపాన్ని తయారు చేసి దాని నిండా ఆవు నెయ్యి పోసి మన శక్తానుసారంగా ఏదైనా ఒక బ్రాహ్మడికి దానం ఇవ్వటం, అది ఒక రకం. ఇంకొకటి ఉసిరికాయలు ఉంటాయి కదా, దాని మీద దీపాన్ని పెట్టి అది వెలుగుతూ ఉండంగా దానం ఇవ్వటం. అంటే దాని మీద ఇట్లా పెడితే ఇట్లా కదిలిపోతూ ఉంటుంది, వాళ్ళ మీద పడిపోయేట్లుగా కాదు. కానీ అందుకని ఏం చేయాలంటే ఉసిరికాయలు ఇచ్చేటప్పుడు మటుకు మన దగ్గర ఉన్నంత వరకు కుదిరితే సేరుంబావు బియ్యం పోసి దాంట్లో పెట్టి ఇవ్వటం వల్ల ఏంటంటే ఆ ఏవైతే ఉసిరికాయలు ఉన్నాయో మామూలుగా ఇచ్చామనుకోండి ఒక పళ్ళెంలో పెట్టి అది కదిలిపోతూ అటుపడి ఇటుపడి వాళ్ళ మీద పడి అగ్ని ప్రమాదాలు అయ్యి ఇవన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట. అట్లా కాకుండా కొంచెం బియ్యం పోసి మన దగ్గర నేను ఇందాకే చెప్పా శక్తి ఉంటే సేరుంబావు బియ్యం పోసి, లేదంటే కనుక మనకి శక్తానుసారంగా బియ్యం పోసి ఒక పళ్ళెంలో లేదా ఒక విస్తట్లో బియ్యం పోసి దాంట్లో ఈ దీపాలను పెట్టి కదలకుండా ఉండేలాగా చూసి ఆ దీపదానం అనేటటువంటి దక్షిణ సదక్షిణగా తాంబూలంలో ఇవ్వాలన్నమాట. ఈ విధంగా ఈ దానం అనేటటువంటి 30 రోజులు దీపారాధన చేసిన తర్వాత ఇవ్వవచ్చు చిట్ట చివరి రోజున. లేని పక్షంలో ఏ సోమవారం అయినా ఇవ్వవచ్చు, ఏకాదశి నాడైనా ఇవ్వవచ్చు, ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి చిలుక ద్వాదశి అంటాం ఆనాడైనా ఇవ్వవచ్చును, పౌర్ణమి రోజైనా ఇవ్వవచ్చు, మాస శివరాత్రి రోజైనా ఇవ్వవచ్చు. ఎవరికి ఎప్పుడు కుదిరితే అప్పుడు ఇవ్వచ్చు. అయ్యో అప్పుడు ఇవ్వలేదే అప్పుడు చేయలేదే అని బాధపడవలసినటువంటి పని అయితే ఏమీ లేదండి. అంటే ఈ ఆడవాళ్ళకి ఇబ్బందులనే కాదు, లేకపోతే ఇంకేదన్నా పని ఒత్తిళ్ళు కావచ్చు, ఉద్యోగ వ్యాపార పని ఒత్తిళ్ళు వీటి వల్ల కావచ్చు, ఎవరికి వెసులుబాటు ఉన్నప్పుడు వీలున్నప్పుడు వాళ్ళు ఈ విధంగా దీపదానం అనేటటువంటిది చేయవచ్చు. ఒక ఊర్లో ఒక మహిళ ఉన్నదన్నమాట. ఆమె మంచి అందగత్తె. ఆవిడకి రోజు కూడాను బాగా సంపాదిస్తూ ఉండేది. అంటే ఆవిడ చేసేటటువంటి వృత్తి ప్రకారంగా బాగా ధనార్జన అనేటటువంటిది చేసింది. చేయటమే కానీ ఎవరు ఎక్కడ ఇచ్చినా కానీ అన్నిటినీ తీసుకొని, ఎవరన్నా ఉదాహరణకి భోజనం పెట్టారనుకోండి, ఆ భోజనం తింటమే అంతే. అది చద్దిదా లేకపోతే ఇంకోటా ఇంకోటా అనేది చూసి ఈరోజు తినచ్చా ఏకాదశ పరవడా ఇలాంటివి ఏమీ చూసేది కాదు. ఇంట్లో పొయ్యిలో పిల్లి లేవదు అంటూ ఉంటారు మాట చూసారా, అట్లా అనమాట. ఇంట్లో ఏమీ వండుకోదు, వచ్చిన డబ్బునంతా కూడా దాచిపెట్టుకుంటూ ఉంటుంది. దాచిపెట్టుకుంటూ ఉండి ఆ డబ్బుని ఎంత చూసుకుంటూ ఉంటుంది, పెంచుతూ ఉంటుంది డబ్బుని. అంతేగాని ఆవిడకి ఎవరికన్నా ఒకరికి ఓ రూపాయి దానం ఇద్దానురా అని కానీ, లేకపోతే దేవాలయానికి వెళ్దామని కానీ, లేకపోతే ఇంకేమైనా చేద్దామని కానీ అసలు ఆవిడకి మనసులో ఇటువంటి సద్బుద్ధి అనేటటువంటిది ఎప్పుడూ కలిగేది కాదు. ఆ విధంగా ఆవిడ కాలక్రమేణా కొంచెం ఎవరికైనా జర అంటే ముసలి వయసు అనేటటువంటిది వస్తూ ఉంటుంది కదా, కాలధర్మం ప్రకారంగా ఆ విధంగా ఆవిడకి వయసు అనేటటువంటిది పెరగటం జరుగుతోంది. సరే, ఒక రోజున ఆ దయానిధి అనేటటువంటి ఒక బ్రాహ్మడు ఆవిడ దగ్గరికి రావటం జరిగిందనమాట. వచ్చి ఇట్లా, ఈ రోజున ఇది కార్తీక మాసము, నువ్వు గనక దీపారాధన చేసినట్లయితే గనక నీకు విశేషమైనటువంటి ఫలితం వస్తుంది అంటే, నాకేంటి, నాకు ఉపయోగం ఏమిటంటే నీకు విశేషమైనటువంటి ఫలితం వస్తుంది అంటే, అప్పుడు ఆ కార్తీక మహాత్యాన్ని గనక ఆవిడ అతని ద్వారా ఆ దయానిధి అనేటటువంటి ఆ బ్రాహ్మడి ద్వారా తెలుసుకొని ఆవిడకి జ్ఞానోదయమయ్యి, అంటే బుద్ధిం కర్మానుసారిణి అంటారు కదా, అప్పటి వరకు కూడాను ఆవిడకి బుద్ధి కలగలేదు అంటే ఏమిటి, అక్కడ కర్మఫలం బాగలేదు. ఎవరైతే ఆ బ్రాహ్మడు వచ్చారో, వచ్చి చెప్పారో, అప్పుడు ఆ క్షణాన ఆవిడకి మనసులో అయ్యో ఇంతకాలాన్ని నేను వృధా చేసుకున్నానే అని చెప్పి బాధపడి ఆవిడ ఇంక నుంచి నేను ఈ కార్తీక మహత్యంలో అందులో ఈ దీపానికి ఇంతటి ప్రాధాన్యత ఉందా అని తెలుసుకొని ఆవిడ ఆనాటి నుంచి కూడాను దీపం అనేటటువంటిది వెలిగించటం జరుగుతుంది. ఆ తర్వాత ఆ కాలక్రమేణా ఆవిడ ముందర చనిపోవటం జరుగుతుంది. చనిపోయిన తర్వాత ముందర యమలోకానికి వెళుతుంది. యమలోకానికి వెళ్ళి అక్కడ బాధలన్నీ పడుతుంది. ఆ తర్వాత స్వర్గానికి రావటం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ముందు చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తుడుచుకోబడాలి కదా, కడగబడాలి కదా, అందుకని చెప్పి ఆ విధంగా వెళుతుంది. తర్వాత స్వర్గానికి అనేటటువంటిది రావటం జరుగుతుంది. ఆమెంతా కూడా తర్వాత శివ సాయుధ్యంలో ఉంటుంది. అంటే ఈ దీపానికి అంతటి ప్రాధాన్యత అనేటటువంటిది ఉంటుంది. మన దగ్గర శక్తి ఉంటే గనక ఏదైనా వస్త్రాల మీద కూడా పెట్టి కూడా దీపదానం ఇవ్వవచ్చును. మూడు రకాలుగా దీపాన్ని దానం అనేటటువంటిది చేయవచ్చును. ఒకటి నేను చెప్పినట్టుగా వెండి ప్రమిదలో బంగారపు ఒత్తి వేసి చేయటం, లేకపోతే కనుక పిండి దీపం. ఇక రెండవది పిండి దీపం. ఇక మూడవ దగ్గరకు వచ్చేసరికి ఉసిరి దీపం అంటారు కదా, అది ఉసిరి దీపం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఆ పాళంగా ఇస్తే కనుక అది కదులుతూ ఉంటుంది కాబట్టి ప్రమాదం జరిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంచెం బియ్యం పోసి అందులో పెట్టి ఇవ్వండి. శక్తి ఉంటే కనుక సేరుంబో బియ్యం పోయండి, లేకపోతే మన శక్తానుసారం ఎంత ఉంటే అన్ని బియ్యం పోసి అది కదలకుండా ఉండేట్లుగా చూసి సదక్షిణా తాంబూలంతో ఎవరికైనా సరే దానం అనేటటువంటిది ఇవ్వండి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారు తరిస్తారు, వారి పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇందాక నేను చెప్పినట్టుగా మహిళ ఈ విధంగా దీపారాధన చేయటం వల్ల ఆవిడకి శివ సాయుధ్యం దొరికింది, అదేవిధంగా పితృదేవతలకు కూడాను సద్గతి అనేటటువంటిది కలిగింది. కాబట్టి కార్తీక మాసంలో చేసేటటువంటి ఈ దీపదానానికి ఎంతో విశేషమైనటువంటి ఫలితం అనేటటువంటిది ఉన్నది. స్వస్తి.